మంగళగిరి-తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో అవుట్సోర్సింగ్ వర్కర్లకు సంబంధించి మంగళవారం స్థానిక రాజా వాసిరెడ్డి వెంకటాద్రినాయుడు కళావేదికలో ఈఎస్ఐ కార్మిక రాజ్య బీమా వారి ఆధ్వర్యంలో వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో కార్మికులకు గుండె, చర్మ సంబంధిత వ్యాధులతో పాటు సాధారణ వ్యాధులకు సంబంధించి ఈఎస్ఐ హాస్పిటల్, కామినేని హాస్పిటల్ వైద్య నిపుణులు పరీక్షలు నిర్వహించారు. వైద్య శిబిరాన్ని M T M C additional commissioner K Shakuntala, deputy commissioner B Srikanth, assistant commissioner P Srinivasarao సందర్శించారు. వైద్య పరీక్షల కోసం వచ్చిన కార్మికులతో నగరపాలక సంస్థ అధికారులు మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. అలాగే వైద్య సేవలు అందిస్తున్న ఈఎస్ఐ డాక్టర్లతోనూ మాట్లాడారు. ఈ సందర్భంగా అడిషనల్ కమిషనర్ శకుంతల స్థానిక మీడియాతో మాట్లాడుతూ నగరపాలక సంస్థ పరిధిలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కార్మికుల కోసం ఈఎస్ఐ వారి ఆధ్వర్యంలో వైద్య శిబిరం ఏర్పాటు చేశామన్నారు. కార్మికుల సౌలభ్యం కోసం మూడు విడతలుగా వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈరోజు మంగళగిరి టౌన్ పరిధిలోని ఇరవై సచివాలయాలు, రూరల్ పరిధిలోని పది సచివాలయాల్లోని పారిశుధ్య కార్మికుల కోసం వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. పారిశుధ్య కార్మికులకు ఈఎస్ఐ, ఈపీఎఫ్ వంటి సౌకర్యాలు ఉన్నందున పూర్తి స్థాయిలో సర్వీస్ అందించేందుకు గాను థర్డ్ పార్టీతో అగ్రిమెంట్ చేసుకుని ఒక ఏజెన్సీతో టైఅప్ అయినట్లు చెప్పారు.
ఈరోజు మన మంగళగిరి-తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మన యొక్క కార్మికులు ఎవరైతే ఉన్నారో పారిశుధ్య కార్మికులు ముఖ్యంగా వారందరికీ కూడా హెల్త్ క్యాంప్ పెడతాం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క హెల్త్ క్యాంప్ అనేది ఈఎస్ఐ అనేది వాళ్ళకి ఫెసిలిటీ ఉంది. ఆ ఫెసిలిటీని దృష్టిలో పెట్టుకొని వారి సహకారంతో, ఈఎస్ఐ హాస్పిటల్స్ వారి సహకారంతో మనం ఈ క్యాంప్ కండక్ట్ చేయటం జరిగింది. ప్రైమరీగా ఒక కార్డియో కావచ్చు, లేదంటే డెర్మటాలజీ కావచ్చు, ఇంకా మిగిలిన జనరల్ ఇష్యూస్ అన్నీ కూడా చెకప్ చేసుకొని ఆ తర్వాత దాని యొక్క తీవ్రతను బట్టేసేసి ఈఎస్ఐ రెఫరల్ హాస్పిటల్స్కి పంపించడం జరిగిద్ది. ముఖ్యంగా కార్మికులు అనేవాళ్ళు మన యొక్క రోజువారీ పారిశుధ్యంలో ఈ యొక్క పట్టణంలోని నా సుందరీకరణకు కావచ్చు, పరిశుభ్రతకు కావచ్చు, వారి యొక్క కాంట్రిబ్యూషన్ ఎంతో ఉంది. అయితే వారికి సంబంధించి హెల్త్ పట్ల నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళంతటి వాళ్ళుగా వెళ్ళటం కానీ చేయటం కానీ వారికి ఉండే శక్తి సామర్థ్యాలు, నాలెడ్జ్, ఆ పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళాలనే శక్తి లేక అట్లా వెనకబడిపోతూ ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇట్లాంటి హెల్త్ క్యాంపులు కండక్ట్ చేయటం ద్వారా కార్మికుల యొక్క పారిశ ఆరోగ్యాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయటం జరిగింది. దీన్ని మూడు విడతలుగా చేస్తున్నాము. అంటే అందరికీ సౌకర్యం కల్పించడం కోసం మూడు విడతలుగా దీన్ని పెట్టుకున్నాము. ముఖ్యంగా ఇది ఒక్కటే కాకుండా ఈఎస్ఐ మరియు ఈపీఎఫ్ ఉంటుంది వాళ్ళకి, ప్రావిడెంట్ ఫండ్, ఈఎస్ఐ హెల్త్కి సంబంధించి ఇన్సూరెన్సు. ఈ రెండిట్లో వాళ్ళకి డౌట్లు, చాలా రకాలైన సమస్యలు ఉంటుంటాయి. దానికి సంబంధించి మున్సిపాలిటీలో రెగ్యులర్ ఆఫీస్ అయితే కనుక వారికి వివరంగా చెప్పకపోవటము, సరైన సేవ అందించలేకపోతారనే ఉద్దేశంతో మన యొక్క కార్పొరేషను థర్డ్ పార్టీ అగ్రిమెంట్ చేసుకుంది. ఒక ఏజెన్సీ తోటి మనము టైఅప్ అవటం ద్వారా ఆ ఏజెన్సీ వీరికి సంబంధించిన అన్ని విషయాలను, అంటే వీళ్ళ క్లెయిమ్స్ కావచ్చు, ఎవరైనా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చనిపోతే వారికి సంబంధించిన ఈపీఎఫ్ క్లెయిమ్స్ కావచ్చు, అదేవిధంగా ఈఎస్ఐ సంబంధించి రెఫరల్ హాస్పిటల్స్ పంపించటాలు కావచ్చు, ఈ సలహాలు, వాళ్ళకి సంబంధించిన ఈపీఎఫ్ బ్యాలెన్సులు, ఎప్పటికప్పుడు ఇష్యూస్ అన్నీ కూడా క్లియర్ చేయటం కోసం ఒక ఏజెన్సీని కూడా మనం పెట్టుకున్నాము. వారికి మనం ఇక్కడే ఒక రూమ్ కూడా చూపించాము, మన గాలిగోపురం ఎదురుగా ఉండే ఆఫీస్లో. ఎప్పుడైనా ఎవరైనా మన కార్మికులు వారికి సంబంధించిన ఈపీఎఫ్, ఈఎస్ఐ డౌట్ ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు పరిష్కారం చేసుకోవచ్చు. ఒక కార్మికురాలికి ఇంత అనేటప్పుడు సేవా రుసుము కూడా మనం చెల్లిస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా ఈ సేవను కూడా అందించుకోమంటున్నాం. మరి ఈరోజు హెల్త్ క్యాంప్లో పార్టిసిపేట్ చేసిన మరి ఈఎస్ఐ హాస్పిటల్కి సంబంధించిన డాక్టర్స్ హాజరయ్యారు. డాక్టర్ జ్యోతిశ్రీ గారు, అదేవిధంగా అఖిల గారు, అదేవిధంగా కామినేని హాస్పిటల్ నుంచి కూడా ఈ యొక్క కార్డియోకి సంబంధించిన స్పెషలిస్టులు అందరూ కూడా హాజరయ్యారు. వాళ్ళందరికీ కూడా మా యొక్క కార్పొరేషన్ దగ్గర తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తాం.
మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న అవుట్సోర్సింగ్ వర్కర్లకు సంబంధించి ఈఎస్ఐ మెడికల్ క్యాంపు అంటే కార్మిక రాజ్య బీమా వాళ్ళ ద్వారా మెడికల్ క్యాంపుని అరేంజ్ చేయడం జరిగింది. ఈ దీనికి ముఖ్య కారకులు ఎవరంటే మన కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు, వీళ్ళ నలుగురు కొంచెం బాధ్యత తీసుకొని ఈ విధంగా ఎటువంటి పరిస్థితుల్లో వీళ్ళందరికీ వర్కర్లందరికీ ఈ ఈఎస్ఐ బెనిఫిట్లు, మెడికల్ బెనిఫిట్లు అన్నీ అందట్లేదు, ఇక అందించాలి ఎటువంటి పరిస్థితుల్లో అని ఒక సంకల్పంతో ఈ వర్క్ని హ్యాండ్ ఓవర్ చేసి చేయటానికి సంకల్పించారు. ఆ దాని మూలంగానే ఇవాళ మెడికల్ క్యాంప్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇలానే ఇంకా రెండు రోజుల పాటు జరుగుతుంది. ఈ దిందు ఈ మెడికల్ క్యాంపులో ప్రతి వర్కర్కి సంబంధించి ఉన్న ఇబ్బందులు మొత్తాన్ని ఈఎస్ఐ ద్వారా వాళ్ళందరికీ కావాల్సిన ట్రీట్మెంట్లు కానీ ఏవైనా కానీ, అలానే ప్రైవేట్ హాస్పిటల్కి రిఫర్లు చేయటం కానీ అన్నీ చేస్తున్నారు. ఇక్కడే వాళ్ళందరికీ కావాల్సిన ట్రీట్మెంట్ అంతా మోకాళ్ళ నొప్పులు కానీ, ఈవెన్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా ఈఎస్ఐలో ఫ్రీగా చేస్తారు పూర్తి స్థాయిగా. ఇంత మీ ఫెసిలిటీ ఉంది కాబట్టి మన సార్ వాళ్ళు అందరూ కలిసి ఈ విధంగా ఈ మెడికల్ క్యాంప్ని పెట్టేసి వీళ్ళందరూ వర్కర్లకి మెడిసిన్స్తో కూడా అన్నీ ఫ్రీయేనండి టోటల్గా ఇప్పించడానికి సంకల్పించి ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాం. ఇవాళ ఈ ఎకో టెస్టు, అలానే ఈసీజీ టెస్టులు, బ్లడ్ టెస్టు, మళ్ళీ బీపీ అవన్నీ నార్మల్ టెస్టులు అన్నీ చేస్తాము. ఇక్కడ నుంచి ఏదన్నా అవసరం అయితే ప్రైవేట్ హాస్పిటల్కి రిఫర్ చేసేసి అక్కడ వాళ్ళందరికీ ట్రీట్మెంట్ ఇప్పిస్తాం. ఏ రూపాయి ఖర్చు లేకుండా మన వర్కర్లకి అన్ని బెనిఫిట్లు అందుతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫీవర్కి, కోల్డ్కి స్కిన్ ఆయింట్మెంట్స్ మేడం, ఇంకా ఆప్తమాలిక్ డ్రాప్స్ కానీ, ఎలర్జీ ఆయింట్మెంట్స్ కానీ, ట్యాబ్లెట్స్ కానీ టోటల్ అంతా కవర్ అయింది మేడం.
ఉమ్. మన వాళ్ళు ఎక్కువగా ఏ కంప్లైంట్స్తో వస్తున్నారు? ఏం టాబ్లెట్లు కావాలని?
ఎక్కువ గ్యాస్ట్రైటిస్, పెయిన్ కిల్లర్స్ దీనికోసం దీనికోసం వస్తున్నారు madam.
Bronchitis, pain killers, gastritis.
Gastritis
Okay okay okay.
pain killers వాటి కోసం వస్తున్నారు. మధ్య మధ్యలో ఆ, అవును మేడం, అవును మేడం.
Pain killers అంటే మోకాలు నొప్పులు లాంటివి అలాంటియా?
మధ్యలో బీపీ, షుగర్ వీటికి కూడా వస్తున్నారు.
Okay okay.
వాటికి ఇచ్చి పంపిస్తున్నారు. టోటల్ అన్నీ ఉన్నాయి మేడం సార్.
బీపీ షుగర్ వాటికి కంటిన్యూ ఇవ్వాలి కదా, ఒక రోజు ఏది కాదు కదా.
అంటే తర్వాత వాళ్ళు ఈఎస్ఐకి వెళ్తే తీ-
ఒక్క నిమిషం, మాకు బీపీ మా ఒక్కరికి ఉన్నది.
అదే ముప్పై రోజులకి ఇస్తారు.
ఓకే, అవును.
ఆ, ముప్పై రోజులు కంటిన్యూస్ ఎవరిని అడగాలి? మళ్ళీ అక్కడికి రావాలి మేము.
ఆహా, ఈఎస్ఐకి రాదు, లోకల్గా ఉన్న డిస్పెన్సరీకి సార్.
డిస్పెన్సరీ, లోకల్ డిస్పెన్సరీ.
ఏడ ఇక్కడ లేదుగా మాకు.
మళ్ళీ మాట్లాడదాం దీని తర్వాత మాట్లాడదాం.
పోల్కంపాడు ఉందా?
ఏమవుతుంది మళ్ళీ అవుతుంది.
అంటే కార్డ్స్ అలాట్ చేసిన వాళ్ళకు ఉన్నాయి సార్.
Okay okay.
మంగళగిరిలో పెట్టమని అడగండి మేడం.
ఆ?
మంగళగిరిలో ఈఎస్ఐ హాస్పిటల్
మంగళగిరిలో పెడితే మంచిదంటారు.
డైరెక్ట్ ఇన్సూరెన్స్ రాస్తానులే మేడం, లెటర్ పెడతా మేడం.
చూపిద్దాం, ఏదన్నా స్థలం లాంటిది చూపిస్తే కదా.
మేడం, నేను డైరెక్ట్ ఇన్సూరెన్స్ లెటర్ పెడతాను పెడతాను మేడం.
ఆ, పెట్టేసేయండి. ఓ డిస్పెన్సరీ మనం ఏదన్నా చూపిద్దాము.
నేను పెడతాను, లెటర్ పెడతాను పెడతాను లెటర్ లెటర్ పెడతాను.
ఎగ్జిస్టింగ్ ఒక బిల్డింగ్ ఏదో ఒకటి చూపిస్తే సరిపోతుంది.
కాదు మేడం, హాస్పిటల్ని, లోకల్ హాస్పిటల్ని
ఆ కాదులే,
ఆ.
వెరిఫై చేయించుకోవాలని.
అసలు డైరెక్ట్ డిస్పెన్సరీ పెట్టమను. తొమ్మిది వందల మంది ఉన్నారు కదా, డైరెక్ట్గా పెట్టమను, డైరెక్ట్ ఇన్సూరెన్స్.
ఉమ్, కదా. నేను
లెటర్ రాస్తే పెడతారు మేడం.
ఓకే అలా.